Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. హ్యాండ్స్ కోసము ఈ బ్లౌజ్ పీస్ని ఈ విధంగా 4 మడతలు వేసుకోవాలి. నేను కింది వైపు వెడల్పు కొంచెం ఎక్కువగాను పై వైపుకు కొంచెం చిన్నగా వేశాను. ఎందుకంటే రెండు సమానంగా వేసుకుంటే చంక భాగం దగ్గర క్లాత్ ఎదురేయాల్సి వస్తుంది కాబట్టి పైదానికి ఒక్కదానికి ఈ విధంగా వేసుకుంటే పై వాటికి ఒక్కదానికి క్లాత్ ఎదురేసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచు మార్జిన్తో ఒక లైన్ గీస్తున్నాను, ఇది ఖర్చు కోసం. హ్యాండ్కు కింది భాగంలో మనము పట్టి పెట్టుకుంటాం కదా, ఇది అందుకోసం అన్నమాట. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడవు ఎంత ఉందో చూసుకుందాము. ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్ పొడవు చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు పావించు ఎక్స్ట్రా ఖర్చు కోసము మార్కు చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇలా ఒక మార్కు చేసుకొని మనకు గుర్తుండేలాగా ఒక లైన్ గీసుకుందాం ఇక్కడ. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. హ్యాండ్ లూజు 6.5 వచ్చింది. ఇక్కడ 6.5 దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం లూజు 8 ఇంచులు వచ్చింది. ఈ విధంగా క్రాస్లో 8 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఖర్చు 1.5 దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ విధంగా క్రాస్గా మళ్ళీ లైన్ గీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని మళ్ళీ 1 ఇంచు దగ్గర ఇలా మనకు గుర్తుండేలాగా ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి డౌన్ ఈ విధంగా తీసుకోవాలి. ఇలా డౌన్ తీసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ కొలతలు ఫ్రెండ్స్. ఇలాగే కట్ చేసుకోండి. చంక భాగంలో ఏ ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలో చూద్దాం. నేను వెనుక వైపు హ్యాండ్ లోతు మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఇక్కడ 1.5 వచ్చింది కదా, ఇక్కడ కూడా 1.5 దగ్గర రివర్స్లో 1.5 దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఒక మార్కు చేసుకొని ఇవి రెండింటిని ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి ఇలా చూసుకోవాలి. ఇక్కడ మిడిల్లో హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ విధంగా లోతు తీయాలి.
ఈ విధంగా డ్రా చేసిన తర్వాత క్లాత్ను ఇలా పట్టుకొని ఇక్కడ మిడిల్లోకి పట్టుకొని ఇలా లోతు కట్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేయాలి, హ్యాండ్స్ లోతు తీయాలి. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.